హలో అండి, ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ పలావ్ను ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్గా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా మష్రూమ్ పలావ్ ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. దీనికి ముందుగా కావాల్సింది కొద్దిగా అల్లం, అలాగే వెల్లుల్లిపాయలు ఈ విధంగా పేస్ట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసేసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని, ఆ తర్వాత రెండు టమాటాలు కూడా సన్నగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టూ ప్యాకెట్స్ మష్రూమ్స్ తీసుకున్నాను నేను. ఈ విధంగా టూ ప్యాకెట్స్ని ఇలా మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. ఈ విధంగా ఉన్నాయి కదా, వీటిని చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. ఈ ప్యాకెట్ని చక్కగా కడిగేసుకుని మనం క్లీన్ చేసేసుకుంటే వీటిలో ఉన్న మట్టి అంతా పోయి నీట్గా వస్తాయి. ఈ విధంగా ఇలా గిన్నె వేసేసుకుని నేను ఈ విధంగా కడిగేస్తున్నాను. ఇలా రెండు మూడు సార్లు మనం కడిగేసుకోవాలి. పుదీనాను కూడా కొత్తిమీర కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని మనం పక్కన పెట్టేసుకుని ఇలా అన్ని రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పలావ్ కావాల్సిన కుక్కర్ని పెట్టుకుని దాంట్లో కొద్దిగా రిఫైండ్ ఆయిల్ అలాగే కొద్దిగా బటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు పలావ్ దినుసులను కూడా ఈ విధంగా వేసుకోవాలి. మనం పలావ్ దినుసులు అంటే మార్కెట్లో ఇస్తారు కదా, అవన్నీ తీసుకుని వేసుకోవట్లేను. తర్వాత కట్ చేసిన పచ్చిమిరకాయలు అలాగే ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు సన్నగా వేగనివ్వాలండి. మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పలావ్ దినుసులు ఇవన్నీ మాడకుండా సన్నగా వేయించేసుకుని అలాగే కట్ చేసుకుని టమాటాలు కూడా వేసేసుకుని వీటన్నింటిని సన్న సెగ మీద మనం వేయించుకోవటమేను. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనకి దీంట్లో కలర్ ఈ విధంగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనం ఫుడ్ కలర్ యూజ్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా కొద్దిగా పసుపును యాడ్ చేశాను. తర్వాత మన పచ్చి బఠానీలు ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా యాడ్ చేసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్న మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఇవన్నీ చక్కగా వేగనివ్వాలండి. ఇవన్నీ చక్కగా కలిపేసుకుని మనం సన్న సైడ్ మీద వేగనివ్వాలి. వెల్లుల్లిపాయలను అల్లం మాడకుండా సన్న సైడ్ మీద మనం చక్కగా వేయించేసుకోవటమేనా. ఈ విధంగా వేగుతూ ఉంటే కమ్మటి వాసనతో మనకి రెడీగా వస్తుంది ఇలా గ్రేవీ. ఈ విధంగా ఇలా చక్కగా వేయించేసుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం కడుక్కున్న ఈ మష్రూమ్ను ఈ విధంగా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఇవన్నీ కలుపుకుంటూ దీంట్లో మష్రూమ్లో నీరు వస్తుందండి. ఈ నీరంతా ఊరే వరకు మనం ఈ మష్రూమ్స్ని ఈ విధంగా కలిగి తిప్పుకుంటూ వేయించుకోవటమేను. కొంతమంది మష్రూమ్ని కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేను ఈ పాటనే వేసాను. ఈ పాటని ఉంటే మనకి పలవాలోకి ఈ ముక్కలు దండిగా కనిపించి చాలా టేస్ట్గా ఉంటాయండి. నేను ఈ పాటని వేసి తక్కువ కూడా చేసేసాను. ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా మనం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి, రుచికి సరిపడా కారాన్ని. అలాగే పలవా పలవా మసాలా అండ్ ధనియాల పౌడర్ని కూడా నేను యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా కలయి తిప్పుకుంటూ ఈ నీరంతా, దీంట్లో వచ్చే నీరంతా కొద్దిగా నీరు వస్తుంది కదా, ఆ నీరంతా ఎగిరిపోయే వరకు మనం కలయి తిప్పుకోవడం. చూసారుగా ఎంత టేస్టీ ఉందో, కలర్ఫుల్గా మష్రూమ్స్ ఎంత అందంగాను టేస్టీగా ఉన్నాయి కదా. ఈ విధంగా మనం చేసిన తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు ఒక బి పలవా బియ్యాన్ని మనం రెండు సార్లు కడిగేసుకుని ఇప్పుడు ఈ మష్రూమ్ కూరలో మనం ఈ పలవా బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. చూసారా, ఈ నీరంతా ఎగిరిపోతుంది. ఈ ఎగిరిపోయిన తర్వాత మనం ఈ పలవా బియ్యాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇంకా నీరు దగ్గరికి వచ్చేసింది. ఇంకా నేను పలవా బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా నేను పలవా బియ్యాన్ని రెండు సార్లు చక్కగా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని దీంట్లో యాడ్ చేస్తున్నాను. కొద్దిగా వడగట్టేసేసుకుని వేసుకోవాలండి బియ్యం, నీరు రాకుండా. చూసారా, ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ పలవా బియ్యం వేసుకున్న తర్వాత మనం పలవా బియ్యం ఎరగకుండా చక్కగా లైట్గా మనం కలుపుకోవాలండి ఇదంతా. లేకపోతే పలవా బియ్యం ఎరిగిపోతే మనకి పలవా అంతా టేస్ట్గా ఉండదు, ముక్కలు ముక్కలు అయిపోద్ది బియ్యం. ఈ ముక్కలు ముక్కలు అవ్వకుండా ఇలా మనం పై పైన ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం కలి కలిపిన తర్వాత మనము ముందుగా వేయించుకున్న ఉల్లిపాయలు ఇలా వేయించేసుకోవాలి. నూనెలో వేయించుకున్న తర్వాత ఈ పైన యాడ్ చేయాలి. అలాగే పుదీనా కొత్తిమీరను కూడా నేను యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి వన్ గ్లాస్ వాటర్ పోసాను. ఈ ఎందుకంటే ఈ మష్రూమ్లో కూడా కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి మన మనకు వన్ గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఈ విధంగా నేను మొత్తం వాటర్ యాడ్ చేసి ఇవన్నీ కలిపి తిప్పేసి ఇప్పుడు కుక్కర్ని మూత పెట్టేశాను. ఈ విధంగా మూత పెట్టేసిన తర్వాత త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం తీసుకుంటే మనకి గుమ్మ గుమ్మలాడే టేస్టీ అయిన పలవా మనకి రెడీ అయిపోతుంది. చూస్తారు కదా, చూస్తేనే టెంప్టింగ్గా తినాలనిపిస్తుంది కదా, ఎంత టేస్ట్గాను కలర్ఫుల్గా వచ్చేసింది పలవా. ఇంకా ఈ మష్రూమ్ ముక్క ఉడికిందా లేదని కొద్దిగా నేను టేస్ట్ చేశాను, ఉడికిపోయిందండి. ఇంకా మనం దీన్ని సర్వ్ చేసుకుని తినే ఈ విధంగా సర్వ్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చూస్తున్నాను. దీంట్లోకి చూసారా ఎంత టేస్టీ అయినా ఈజీగా పలావా, మనం మష్రూమ్ పలావ్ చేసుకోవాలంటే అమ్మో చాలా కష్టమేమో అని అనుకోవాల్సిన లేదు. చాలా సింపుల్గా అండి, ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లోకి నేను పెరుగు పచ్చడి అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా కట్ చేశాను. ఈ పెరుగు చట్నీ పెరుగు చట్నీలో తింటుంటే ఈ పలావ్ చాలా టేస్ట్గా ఉంది. ఈ విధంగా మీరు కూడా ఈజీ ప్రాసెస్లో ఈ మష్రూమ్ పలావాని రెడీ చేసుకోండి.